Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వాల్సి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ లబ్ధిదారులకైతే ఇది ఒక సువా అని చెప్పచ్చు. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మొత్తానికి అయితే 16 రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ అయితే తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో అయితే లిస్టు నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో అయితే లిస్టులో పేరు చేర్చి ఆ నివేదిక మొత్తం సీఎంగా సమర్పించారు. కలుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐ బాధితులకు సంబంధించిన దరఖాస్తు కూడా పూర్తి చేసి ఆ నివేదిక మొత్తం అధికారులు అయితే సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. నవంబర్ నెల సంబంధించింది. మనకైతే రేపటి నుంచి అయితే ఈ పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు దీపావళి కానుక. మొత్తానికి అయితే రేపటి నుంచి దీపావళి కానుక వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంక్ జమ చేస్తారంట కొత్త పింఛను. మరో విషయం ఏంటంటే మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. దాని సమయం సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చారు. దీని సంబంధించి మంత్రి సీతక్క గారు కూడా ఇప్పటికే చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి కొత్త పింఛను ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున నవంబర్ నెలకు సంబంధించింది దీపావళి కానుకగా. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.